Pawan Kalyan గారు గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలన్నీ బయటకు తీయండి, దానికి నా పూర్తి మద్దతు ఉంటుంది మీ వెనకాల, మీకు ఎంతమంది ఒత్తిళ్లు చేసినా, ఎంత బడా నాయకులు మేము సీనియర్లు అని చెప్పి ఒత్తిళ్లు చేసినా మీ వెనకాల నేను ఉంటా అని చెప్పారు. సేమ్ టైం ఇంకొకటి ఏం చెప్పారంటే, ఇప్పుడు కొలాప్స్ అయిపోయి వైసీపీ, టీడీపీ, జనసేన అని చెప్పేసి ప్రతి ఒక్క పార్టీ, బీజేపీ, ప్రతి ఒక్కరు ఎవరైతే కొలాప్స్ అయిపోయి అవినీతికి పాల్పడుతున్నారో, గత వైసీపీ టైంలో పందికొక్కుల్లా తిన్న నాయకులు, గత వైసీపీ టైంలో వైసీపీ వాళ్ళు తిన్న పందికొక్కుల్లా తింటున్న నాయకులు, ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతున్న నాయకుల్ని కొలాప్స్ అయిపోయిన వాళ్ళని పట్టుకోండి. సేమ్ టైం వాళ్ళు ఇబ్బందులు పెట్టి, గత ప్రభుత్వంలో ఇబ్బందులు పెట్టి చిత్రహింసలకు గురి చేసి వాళ్ళకి స్తోమత ఉన్నా, ఆర్థికంగా బలంగా ఉన్నా, లేకపోతే వాళ్ళకి మంచి ఐడియాలజీ ఉండి వాళ్ళు సమర్థవంతంగా పనిచేయగల నాయకులే కావచ్చు, అధికారులే కావచ్చు, గవర్నమెంట్ సస్పెండ్ చేసో, లేకపోతే వాళ్ళని ఉద్యోగాల నుంచి తప్పించో, లేకపోతే బెదిరించో వాళ్ళని ఉద్యోగుల్ని ఉద్యోగాలకు దూరం చేసినా అలాంటి ఉద్యోగులు ఎవరున్నా వెతికి పట్టుకోండి, తీసుకురండి, మన గవర్నమెంట్లో వాళ్ళని పైకి లేపుదాం. ప్రజలకి పరిపాలన ప్రజల వద్దకే చేయాలి, నిజాయితీగా పరిపాలన చేయాలి. అలాంటి పరిపాలన చేసే ప్రతి ఒక్కరిని కూడా నేను గుర్తించి వాళ్ళని తీసుకుంటాను మళ్ళీ నా ప్రభుత్వంలో, నా కింద. ఇది నేను డైరెక్ట్గా పెద్ద నా పై వాళ్ళతో కూడా నేను మాట్లాడా, కూటమి గవర్నమెంట్లో అందరం చర్చించుకున్నాం, ఖచ్చితంగా మార్పు వస్తుంది, ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్లో మంచి వ్యక్తులు అధికారుల కింద ఉండాలి. కొలాప్స్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెళ్ళిపోండి, మీరు ఇప్పటికీ పందికొక్కుల్లాగా ఎవరైనా తింటున్న వాళ్ళు ఇంకా ఉంటే నా గవర్నమెంట్లో, నా పంచాయతీరాజ్ శాఖలో ప్రతి ఒక్కరూ వెళ్ళిపోండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా నిర్భయంగా చెప్పారు. ఒక నాయకుడికి, ఒక నిజాయితీ పరుడికి, ఒక దమ్మున్న నాయకుడికి, నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన నాయకుడికి మాత్రమే ఇలా డైరెక్ట్ పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చే దమ్ము ఉంటుంది. అంటే ఒక్క గుండె కాదు, అది ఎన్ని గుండెలు రా నీకు అని అంటారు చూడు, ఆ డైలాగ్ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులకి సరిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను చెప్పాలనుకున్నది ఒకటే, గత ప్రభుత్వంలో పందికొక్కులా తినేసాం, ప్రభుత్వం మారిపోయింది, జస్ట్ జెండాలు మార్చేసుకుని జనసేనకో టీడీపీకో బీజేపీకో జాయిన్ అయిపోదాం, గప్ చిప్ సాంబార్ బుడ్ అనుకున్న ప్రతి ఒక్కరికి చిన్న జలక్కిచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడా కూడా అలాంటివన్నీ చల్లవమ్మా, అన్నీ బయటకు తీస్తాం, ప్రతి ఒక్క రూపాయి పందికొక్కులా తిన్నది మీరు అన్నీ కక్కిస్తాం అని చెప్పేసి ఒక హుకుం జారీ చేశారు. అది మాలాంటి జన సైనికులు, జనసేన పవన్ కళ్యాణ్ గారి కట్టుబానిసలు, నిజాయితీ పరుడికి నిజాయితీకి కట్టుబానిసలు మేము పాటిస్తాం, ఖచ్చితంగా ప్రతి ఒక్కటి బయటికి తీస్తాం. ఆర్టీలు, క్వాలిటీ చెకింగ్లు ఇలాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ మా కలెక్టర్ల దగ్గరికి, మా ఎమ్మెల్యే గారి దగ్గరికి రఘురామ కృష్ణరాజు గారు ప్రజల శ్రేయస్సు కోరుకుని ప్రజలు డెవలప్మెంట్ అవ్వాలి, ప్రజలు నిత్యం ప్రజలే ప్రజలు ప్రజలు అంటూ ప్రజల్లో తిరిగి బిజీ స్కెడ్యూల్, ఆయనకి ఒక డిప్యూటీ స్పీకరు, ఒక శాసనసభ్యుడు, ఆయనకి ఎన్నో పనులు ఉంటాయి. అలాంటి అన్నీ కూడా పక్కన పెట్టి ప్రజల కోసం నిత్యం ప్రజల్లో తిరుగుతున్నారు. మీరు చూడండి, వారంలో అసెంబ్లీ సెషన్స్ లేకపోతే వారంలో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు కూడా ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ప్రజల్లోనే ఉంటారు, లైవ్లు పెడతారు, పాలిటిక్స్ మాట్లాడతారు, కరెంట్ అఫైర్స్ మాట్లాడతారు. అలాంటి నాయకుడు మా ఉండి నియోజకవర్గం రావడం మా అందరి అదృష్టం. ఖచ్చితంగా ఆయన ఆదర్శంగా తీసుకున్నాను నేను. రఘురామకృష్ణరాజు గారు నాకు ఆదర్శం. ఎందువల్లంటే ఆయన మైండ్ సెట్ అంటే నేను అంత గొప్ప వ్యక్తితో నేను పోల్చుకుంటున్నానని కాదు, ఆయన మైండ్ సెట్, ఆయన మాట్లాడే విధానం, ఆయన తీసుకునే నిర్ణయాలు ఇలాంటివన్నీ చూస్తే కూడా గతంలోనూ నేను ఇప్పటి వరకు నేను వచ్చిన ఈ 10 సంవత్సరాల రాజకీయంలో కూడా నేను అనుకునే పాయింట్లే ఆయన తీసుకుంటూ ఉంటారు. సో చాలా నాకు నా ఆలోచనలకి ఆయన ఆలోచనలకి చాలా దగ్గర సంబంధం ఉంది. అంటే ఒక నిజాయితీగా పరిపాలన చేయాలి ప్రజలకి, భవిష్యత్ తరాలకి, లేకపోతే భవిష్యత్తులో ఒక 10 సంవత్సరాల తర్వాత ఈ కాలువ పూడిపోద్ది, లేకపోతే ఈ ఆక్రమణ తొలగించకపోతే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది, లేకపోతే భవిష్యత్తులో వీళ్ళు ఇన్ని ఇళ్ళ స్థలాలు ఇచ్చినా ఇక్కడే ఉంటారు, లేకపోతే వీళ్ళకి వాటర్ ప్రాబ్లంలు వస్తాయి, లేకపోతే ఈ రైతులు ఇబ్బందులు పడతారని ముందు ఆలోచనల దూరదృష్టితోటి చాలా మంచి నిర్ణయాలు చకచక తీసుకుంటారు ఆయన ఇమ్మీడియట్గా. సో అందువల్ల ఆయన నాకు చాలా విషయాల్లో ఆదర్శం ఆయన రఘురామకృష్ణరాజు గారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి చొరవతోటి, మా కూటమి ప్రభుత్వంలో ఉన్న మా శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారి దయతోటి మా గ్రామాలు, మా పట్టణాలు, మా నియోజకవర్గం డెవలప్ అయ్యి ఎప్పటికీ ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై హింద్.